అందరికీ నమస్కారమండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా ఈరోజు ముక్కోట ఏకాదశి దాని గురించి కొంచెం తెలుసుకుందామా ఉత్తరద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి వైకుంఠ ఏకాదశి వస్తోందనగాని ఉత్తరద్వార దర్శనమే గుర్తుకు వస్తుంది వైష్ణవాలయాలలో ప్రత్యేకించి ఏర్పాటు చేసే ఉత్తరద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం అందుకనే ఆ రోజు తెల్లవారుజాము నుంచే ఉత్తరద్వార దర్శనం చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతుంటారు మనం ఇంతగా తపించిపోయే ఉత్తరద్వార దర్శనం ప్రత్యేకత ఏమిటి పౌరాణిక గాథ పాలసంద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథినాడు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రతీతి అందుకనే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది మూడు కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేతనే ఆ పేరు వచ్చిందన్న వాదన లేకపోలేదు వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశి నాడు ముఖ్యమైన ఘట్టం కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు ఉంది ఈ రోజున మహావిష్ణువుని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైడబ్బులనే రాక్షసులకి శాపవిమోచనం కలిగిందట ఇక నుంచి ఎవరైతే ఆ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తరద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఆ మధుకైటబులు కోరుకోవడంతో ఉత్తరద్వార దర్శనానికి ప్రాశస్త్యం ఏర్పడిందంటారు ఉత్తరద్వార దర్శనం నాడు తనని దర్శించుకునే భక్తులను అనుగ్రహించుకునేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భువికి చేరుకుంటారట గాధ వెనుక తత్వం మనకి పై దిశగా ఉండే దిక్కుని ఉత్తరం అంటాము అలా ఉత్తరం దిక్కు అభివృద్ధిని వికాసాన్నీ సూచిస్తుంది బహుశా అందుకేనేమో పాతాలం వైపుకి సూచించే దక్షిణపు దిక్కుని మనం యమస్థానం అంటాము మన శరీరంలోనూ జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకుంటేనే ఆ ఊర్ధ్వభాగంలో ఉన్న సహస్రార చక్రం వికసిస్తుందని అంటారు అంటే ఆ హరి దర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపచేసి శాశ్వతమైన శాంతిని సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తరద్వార దర్శనం వెనుక ఉన్న ఆంతర్యం కావచ్చు అందుకే ఈ ఉత్తర ఉత్తరద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీనిని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని జ్ఞానాన్ని వికసింపచేయమని వేడుకుంటూ స్వామిని కొలుచుకోవాలి ఇక ఆలయంలో ఉత్తరద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకుని తమలోని అజ్ఞానాంధకారం తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి హైందవ సంప్రదాయం భక్తుని మనసు పరిపక్వమై అది అనంతాత్మలో లీనమవ్వాలంటూ ప్రోత్సహిస్తుంది గాయత్రి మంత్రాన్ని జపించినా ఉత్తర దర్శనం గుండా ఆ విష్ణుమూర్తిని దర్శించుకున్నా ఆ భక్తుని మేధస్సు వికసించాలనే కోరుకుంటుంది ఇలాంటి మంచి విషయాలు కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్